Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే నేను ఫస్ట్ వ్లాగే చేశాను. ఆ తర్వాత కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల మానేసి మళ్ళీ కొంచెం మిక్స్డ్ కంటెంట్ లాగా అయిపోయిందండి నా మొత్తం కూడా వీడియోస్. అయితే ఈరోజైతే వ్లాగ్స్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటారా, 1 ఇయర్ అయిపోయిందండి, ఛానల్ గ్రోత్ రావట్లేదు. దాంతోపాటు వాచ్ అవర్ అంతా కూడా బ్యాక్కి వెళ్ళిపోతుంది. ఈ యూట్యూబ్ చేసే వాళ్ళకు మాత్రమే ఈ కష్టం ఏందని అర్థమవుతుంది. ఎందుకంటే మనం కష్టపడి సంపాదించుకున్న వాచ్ అవర్స్ అన్నీ కూడా బ్యాక్కి వెళ్ళిపోవడం, 1 ఇయర్ కూడా అయినా కూడా సక్సెస్ రాకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది కొంచెం ఉంటుంది కదండి. నాకైతే అసలు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు. నేనే ఎడిటింగ్, నేనే రికార్డు, నేనే కెమెరా పట్టుకోవడం, అన్నీ నేనే అండి. అసలు మా ఇంట్లో అసలు కోఆపరేషన్ చేసేవాళ్ళు ఎవరు లేరు. ఇద్దరు చిన్నపిల్లలు, మా హస్బెండ్ అయితే పట్టించుకోరు. ఈ విధంగా అయితే నడిచిపోతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారని, మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను, రైస్ కూడా ఎక్కించాను. దాంతోపాటు అల్సికి పల్లి నిన్ననే మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వాటిని ఉడికించుకుంటున్నాను. నేను ఈరోజైతే లేడీస్ పవర్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే లేడీస్ ఇప్పటి జనరేషన్లో ఉన్న లేడీస్ మాత్రం చాలా పవర్ఫుల్ అండి, చాలా స్ట్రాంగ్ అండి. అసలు మన గురించి మనం గొప్పగా చెప్పుకోవడంలో ఉన్న ఆనందమే వేరండి. ఎందుకంటే ఇప్పుడున్న లేడీస్ యూట్యూబ్ వల్ల ప్రతి ఒక్కటి చేయగలుగుతున్నారండి. ఎవరు ఏం చేస్తున్నారు అనేది మంచిగా యూట్యూబ్లో చూపిస్తున్నారు. వాళ్ళని చూస్తూ ఉంటే అసలు మనం ఎంత అనిపిస్తుంది. కానీ మన లేడీస్ అట్లా చేస్తున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు, అన్నీ చేయగలుగుతున్నారు. కబడ్డీ, క్రికెట్ ప్రతి ఒక్కటి మగవాళ్ళకి ఈక్వల్గా కాదండి, మగవాళ్ళని మించి చేస్తున్నారు, తగ్గేదే లేదంటున్నారు. అలాంటి లేడీస్లు వాళ్ళది విన్నా చూసినా కూడా నాకైతే చాలా చాలా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుందండి. ఎందుకంటే ఒకప్పుడు లేడీస్ ఇంటికి పరిమితమయ్యే వాళ్ళు, ఇంట్లో వంట చేయాలి, మొగుడుకు చెప్పినట్టు వినాలి అని చెప్పి ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదండి. భర్త మాట జవదాటకుండా వాళ్ళ అకౌంట్లో పైసలు, వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం, ఇట్లా పిల్లల్ని మేనేజ్ చేయడం, అత్తమామలు చూసుకోవడం, భర్తను చూసుకోవడం, ఇంటిని చూసుకోవడం, అబ్బా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయండి మన గురించి మనం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో లేడీస్ చాలా స్ట్రాంగ్ అండి, అన్ని విధాలుగా స్ట్రాంగే. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనైతే కర్రీ కోసం మంచిగా అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇక్కడైతే అలసికి పల్లి కూడా 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఎందుకంటే మనం మార్నింగ్ లేసి తొందర తొందరగా కట్ చేసి మళ్ళీ ఫ్రై చేయాలంటే టైం అవుతుంది. కాబట్టి ఇట్లా చిక్కుడుకాయలు కానీ, అలసికి పల్లి కానీ, గోకరకాయ కానీ ఇవన్నీ కూడా నేను బాయిల్ అయితే చేసి వండుతాను. ఇక్కడ రైస్ అయితే ఎక్కించాను. పిల్లలకు రేపు ఆగస్ట్ 15 కదండి, సెలబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి ఈరోజైతే అంతగా అంటే లెసన్స్ అయితే ఏం టీచ్ చేయట్లేదట. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ ఉన్నాయి, అవి అయితే చేస్తున్నారు, నేర్చుకుంటున్నారు. ఇంకా నేను నైట్ అయితే కొంచెం బయటికి వెళ్ళాము, బయట నుంచే ఫుడ్ ఆర్డర్ అయితే చేసుకున్నాము. కాబట్టి గిన్నెలు తోమలేదండి, ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. నాకైతే కొద్దిగా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి నేనైతే వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తాను. ఖచ్చితంగా నా వీడియోస్లో మంచి ఫుడ్ కుకీస్ రెసిపీస్ కూడా పెడతాను, యాడ్ చేస్తాను. కోఆపరేషన్ చేస్తారని, హెల్ప్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఈరోజైతే అంటే 1 ఇయర్ అయిపోయిందండి. కొంతమంది సక్సెస్ అనేది తొందరగా వస్తుంది, కొంతమందికి అసలు రాదు, కొంతమందికి అసలు ఏంద్ర బాబు ఈ సక్సెస్ వద్దు ఏమద్దని వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. కానీ వెనకకి వెళ్ళొద్దు అని నా ఉద్దేశం. ఎందుకంటే ఏదైనా ఇప్పుడు వేపాకు ఉందండి, తినగా తినగా అంటే మనకు సామెత మనం చిన్నప్పుడు తెలుగు సబ్జెక్ట్లో చదువుకున్నాం కదండి, తినగా తినగా వేపాకు కూడా తీయగా అయిపోతుంది. అలాగే ఓపికతోని ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా ఏదో ఒకరోజు సక్సెస్ అయితే వస్తుందనే నేనైతే నమ్ముతున్నాను. ఎందుకంటే ఇంట్లో చేసే వర్క్ను మనం చూపించుకుంటున్నాము, కొత్తగా అయితే ఏం చెప్పట్లేదు కదండి. ఎందుకంటే బయటికి వెళ్ళే వాళ్ళు, బయటికి వెళ్ళి పని చేయని వాళ్ళు, మనం ఇంట్లో చేస్తున్న మనకంటే ఎక్కువ పని చేసే వాళ్ళు ఉండవచ్చు, కానీ మనం కూడా వాళ్ళతో ఈక్వల్గా అయితే చేస్తున్నాం కదండి. ప్రొద్దున 6 గంటల నుంచి మొదలు పెడితే మధ్యాహ్నం 11 వరకు ఇంట్లో కిచెన్లోనే ఉండిపోతాను నేనైతే. ఒకరి ఎంత కష్టపడ్డా కూడా ఫుడ్ పెట్టేది మాత్రం ఇంటి ఇల్లాలే కదండి. అంత పెద్ద వర్క్లో వాళ్ళు ఎన్ని కష్టపడ్డా ఎంత చేసినా కూడా మన ఇంటి మన చేతితో వండిన వంట తింటున్నారంటే ఇంకా వాళ్ళ కడుపు నిండుతుందంటే మనమే కదండి గ్రేట్. కాబట్టి ఇక్కడ మనం గ్రేట్ అనే చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మనం శాలరీ సంపాదించకపోయినా మనమైతే వాళ్ళను ఆరోగ్యంగా అయితే చేస్తున్నాం కదా. అందుకనే నేనైతే హౌస్ వైఫ్స్ కూడా చాలా చాలా గ్రేటు, చాలా చాలా ఓపిక ఉండాలండి వంట చేయాలన్నా, ఇంటిని మేనేజ్ చేయాలన్నా. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఇక్కడ కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఉల్లిపాయలు కట్ చేశాను, దాంతోపాటు పచ్చిమిర్చి, దాంతోపాటు కరివేపాకు వేసాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు చాలామంది అల్లం ఎక్కువ వేస్తారు, వెల్లుల్లి తక్కువ వేస్తారు కదా. అలా కాకుండా వెల్లుల్లి ఎక్కువ వేసి అల్లం తక్కువ వేయండి. అంటే ఒక కిలో వెల్లుల్లి ఒక కిలో తీసుకుంటే వెల్లుల్లి ముప్పావు కిలో, పావు కిలో అల్లం వేసి మీరు మిక్సీ పట్టేస్తే చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఎప్పుడు కానీ అల్లం కన్నా వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలి. కొంతమంది అల్లం వేసుకుంటారు, అప్పుడు నల్లగా ఉంటుంది మనకు పేస్ట్ అనేది, స్మెల్ కూడా ఎక్కువ రాదు. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నిమ్మరసం వేసుకున్నారనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు పాడవకుండా వైట్గానే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడైతే మంచిగా ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనము టమాటాలు వేయాలి. టమాటాలు వేసి కూడా, టమాటాలు వేసిన తర్వాత ఉప్పు కానీ కారం కానీ పసుపు కానీ ఏమీ వేయద్దు. ఓన్లీ టమాటాలు వేసి మంచిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాతనే అప్పుడు మనకు కావాల్సిన అన్నీ కూడా వేసుకోవాలి. అప్పుడే మనకు థిక్ గ్రేవీలాగా వస్తుంది. మీరు చూడండి, ఇక్కడ నేను అంతా మగ్గిన తర్వాత అంటే టమాటాలు మంచిగా మగ్గిన తర్వాత పసుపు వేసుకున్నాను. దాంతోపాటు మనకు కావాల్సిన మిర్చి కలర్ కోసం ఒక మిర్చి పౌడర్ వేస్తున్నాను, కారం కోసం ఇంకొక మిర్చి పౌడర్ వేస్తున్నాను, గరం మసాలా, ధనియా పౌడర్ అన్నీ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి.
నేను పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్లు అవన్నీ కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టానండి. ఖచ్చితంగా మీరు టైం ఉంటే మీరు ఓపెన్ చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను గరం మసాలా పౌడర్ కూడా వేసాను, మిర్చి పౌడర్ వేసాను, ధనియా పౌడర్ వేసాను. అన్ని పౌడర్లు వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఎందుకంటే మనకు మసాలాలు మాడిపోకుండా ఉండాలి, లేకపోతే కొద్దిగా అయినా కూడా మాడిపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. కొద్దిగా మసాలాను ఉడికించుకుందాము. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెడితే మసాలాలన్నీ మంచిగా ఉడికిపోతాయి మనకు. ఇక్కడైతే నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం టైం పట్టింది, నేను ఎక్కడికో వెళ్ళినట్టున్నాను. ఇక్కడైతే వాటర్ అయితే వేసాను. వేసేసి ఒక్కసారి కలిపేసుకుందాము. కొంతమందికి యూట్యూబ్లో చూస్తున్నానండి, కొన్ని సంవత్సరాలుగా పాపం సక్సెస్ కాకుండా వాళ్ళు కంటిన్యూ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకు అన్ని సంవత్సరాలు కష్టపడ్డా కూడా ఏదో ఒక రోజు రిజల్ట్ వస్తుంది కదా, అంటే సక్సెస్ అనే రిజల్ట్. ఇంకా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎంతో కొంత ఈ విధంగా వర్క్ చేసి మనీ సంపాదిస్తున్నారే, 1 రూపాయి, 2 రూపాయి, 10 రూపాయి ఎంత అనేది అక్కడ కాదండి. అంటే మెహనత్గా మనీ వచ్చిందంటే అందని ద్రాక్ష అది పుల్లన అంటారు కదా, అంటే కష్టపడ్డ వాళ్ళకు ఏదో ఒక సక్సెస్ వస్తుంది చూడండి. ఇంకప్పుడు ఉన్న ఆనందం ఇంకా అసలు అది మాటలో చెప్పలేము. ఆ సక్సెస్ కోసం అయితే నేను బాగా వెయిట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మంచిగా గ్రేవీ అయింది కదా. అప్పుడు మనము ఉడికించుకున్నాం కదా అలసికపల్లి, అది ఇందులో వేసేసి, మనమైతే ఉప్పు ఇంతవరకు వేయలేదు కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఉప్పు వేసేసాను. ఇందులో కొద్దిగా చికెన్ మసాలా పౌడర్ కానీ లేదా దాంతోపాటు అదేమంటారు కర్రీ మసాలా పౌడర్, అంటే మనకు వెజిటేబుల్ కర్రీ మసాలా పౌడర్ కానీ అవి కొద్దిగా యాడ్ చేస్తే లాస్ట్ ఫైనల్లో చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవరింగ్గా ఉంటుంది. నేనైతే లాస్ట్లో యాడ్ చేస్తూ ఉంటాను వెజిటేబుల్స్లో, వెజిటేబుల్స్ కర్రీ మసాలా పౌడర్ లేకపోతే చికెన్ మసాలా పౌడర్ కొద్దిగా యాడ్ చేస్తూ ఉంటాను చిక్కుడుకాయలో కానీ ఇలాంటి కర్రీలో. ఎందుకంటే ఎక్కువగా తినబుద్ధి కాదు కదా ఇలాంటి కర్రీస్. ఇక్కడైతే నేను మూత పెట్టేశాను. ఆ తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మనమైతే ఓపెన్ చేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేసాం ఆల్రెడీ, మనకు అలసికిపల్లిలో వాటర్ ఉన్నాయి కదా, అది కూడా ఇందులోనే యాడ్ చేశాను. ఈ వాటర్ అంతా ఇంకిపోయి మనకు కర్రీ అయితే చాలా దగ్గరికి రావాలి, అప్పుడు మనకు మంచిగా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మంచిగా దగ్గరికి అయిపోయిన తర్వాత అప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా మీరు నేను చెప్పినట్టు curry masala powder, garam masala powder, chicken masala powder కొద్దిగా యాడ్ చేసుకుంటే చాలా ఫ్లేవర్ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మా పిల్లలకు రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయలేదండి. రేపటి నుంచి నేను బ్రేక్ఫాస్ట్, దాంతోపాటు లంచ్, స్నాక్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఖచ్చితంగా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి బాక్స్లో పెట్టి ఇచ్చేస్తాను. ఇది మా హస్బెండ్ కోసం అండి. అంటే పిల్లలకి తొందర తొందర చేశాను.
ఇంకా కొంచెం చికెన్ ఉంటే అది కూడా నేనైతే ఫ్రై చేశాను. వీడియో తీయలేదండి, కొంచెం బిజీ బిజీలో తీయలేదు. రేపటి నుంచి పర్ఫెక్ట్గా అన్ని వీడియోస్ కంప్లీట్గా చేసి చూపిస్తాను. ఇక్కడ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ ఫైనల్లో మనం టీ తాగాలి కదండి. టీ తాగకపోతే అసలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయినట్టే అనిపించదు. కాబట్టి మా హస్బెండ్కు నాకు టీ అయితే పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ మా హస్బెండ్ కోసం కూడా సపరేట్ బ్రేక్ఫాస్ట్ చేశాను. చికెన్ చేశాను. మళ్ళీ పిల్లలు డ్రాప్ చేసి వచ్చిన తర్వాత అవి నేను వీడియో తీయలేదండి. ఖచ్చితంగా రేపటి నుంచి అన్ని రెసిపీస్, దాంతోపాటు నా ఇంట్లో చేసుకునే వర్క్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే వాచ్ అవర్ మొత్తం తగ్గిపోయింది. దాంతోపాటు 1 ఇయర్ కూడా అయిపోయిందండి. ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలంటే మళ్ళీ మనకు మీరు సపోర్ట్ చేయాలి కాబట్టి చేస్తారని అనుకుంటున్నాను. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను టీ పెట్టేసుకున్నాను. టీలో కొద్దిగా అల్లం, నిన్న అల్లం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టాను. ఆ కొంచెం పొట్టు ఉంటే అది పక్కన పెట్టేసి ఈ విధంగా ఉపయోగించుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం చలికాలంలో అల్లం బాగా యూజ్ చేయాలి కాబట్టి మిరియాలు, అల్లం ఇలాంటివి బాగా యూజ్ చేయాలి. అప్పుడు మనకు కొద్దిగా ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఇంకా నా మార్నింగ్ అయితే అయిపోయిందండి వర్క్ అంతా కూడా. ఇంకా గిన్నెలు అవన్నీ కిచెన్ అంతా సాఫ్ సఫాయి చేసేసుకుంటే ఇంకా మార్నింగ్ వర్క్ అయితే అయిపోయినట్టే. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching అండి. Thank you so much.